నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిపాలెంలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి సేద్యపు ఎద్దుల బండులాగు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పోటీలు ప్రతి ఒక్కరికి మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని అన్నారు. పోటీలు నిర్వహించే నిర్వాహకులు పలు జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకోవాలని అన్నారు.
ఏరమ్మా వీళ్ళిద్దరు? ప్రవీణ్ అంటే వాళ్ళిద్దరు అటు దుక్కుకొని వచ్చారు. చేస్తాడులే. చాలా వాడుంది.
మగవాడు దిగాలి మీరు, అది ఆడవాళ్ళు పెట్టించింది పిల్లలకి ఆడవాళ్ళకి మీరు దిగాల.
నా చల్లే ఉంది, ముందుకు వచ్చేయండి అన్న.
మగవాడు మీరు దిగాల. మీరు దిగండి, మగవాళ్ళు దిగండి బండిలో నుంచి. ఎడగుండండి రా, ఎడగుండండి. మీరు అసలు అటు వెళ్ళిపోండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవతల సొంత సైడ్ వెళ్ళిపోయినా.
ఎద్దులు ఎద్దులు కొంచెం వెనక్కి రండి అన్న, ఎద్దులు కొంచెం వెనక్కి రా, ఎద్దులు. Okay sir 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 జెండాలు అడ్డుంది.
పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు వారి జత ఐదో జత నాలుగో స్థానంలో రావాలి.
పేరు పేరున ధన్యవాదాలు. ఒక మంచి వాతావరణంలో ఈ గ్రామంలో తలపెట్టిన ఎద్దుల పోటీ కార్యక్రమానికి ఆ వరుణ దేవుడు, గాలి దేవుడు, ఆకాశం అన్నీ కూడా మీకు ఆనందోత్సాహాన్ని ఇచ్చేందుకు మీకు మంచి నీడనిచ్చి మీరు వాతావరణంలో జరుపుకునే దానికి ప్రకృతి కలిసి వచ్చింది. మంచి మనసున్న వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా అది మంచి జరుగుతుంది అనే దానికి నిదర్శనం ఈరోజు చౌదరిపాలెంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గ్రామంలో ఒక పండుగ వాతావరణంలో ఇంటిళ్ళపాటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కలిసికట్టుగా అందరూ కూడా ఆనందోత్సవం మధ్య జరుపుకున్నటువంటి ఎద్దుల పోటీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకప్పుడు మనందరూ కూడా అన్నం పెట్టింది కామధేనువైన ఆవు. ఆవు సంతతిలో ఎద్దులు మనం వ్యవసాయానికి కీలకంగా వాడేటువంటి పరిస్థితులు మనవి. ప్రధానంగా ఈరోజు మన తిండి తింటున్నా, మన పొలాలు బాగున్నా, ఆవు గిట్ట తగిలితే ఆ నేల పవిత్రమని శ్రీకృష్ణుడు యొక్క అంశకు చెందినటువంటి ఆవులు, ఆవుకు సంబంధించిన ఎద్దులు ఇవన్నీ కూడా మన భూమిని దున్నితే ఆ దాంట్లో సిరి సంపదలు పండుతాయనేది మన శాస్త్రం చెప్పేటువంటి నిర్వచనం. అందుకని ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా కొన్ని గ్రామాల్లో ఎద్దులతోనే మనం పొలాలను దున్నిస్తుంటాం. ఎందుకంటే శ్రీకృష్ణుడు నడియాడినటువంటి ప్రదేశంలో గిత్తలని, ఎద్దుల యొక్క గిత్తల్ని కృష్ణుడితో పోలిస్తూ గోధూళి వేళ సాయంత్రం పూట ఆ ఆవులన్నీ మందుగా వచ్చేటప్పుడు రేగేటువంటి దుమ్మును కూడా మనం గోతులు వేయాలని కృష్ణుడి యొక్క స్నానంగా మన హిందూ సాంప్రదాయంలో ఆలోచించడం జరుగుతుంది. అటువంటి సంపద ఈరోజు అంతరించేటువంటి తరుణంలో వాటిని గౌరవించాలి. మనుషులు ఆనందంగానే జీవిస్తుంటే అటువంటి సంపదకు కూడా అప్పుడప్పుడటువంటి కార్యక్రమాలు వాటిల్లో కూడా ఒక కాంపిటీషన్ పద్ధతిని తీసుకురావాలనే ఆలోచనతో ఈ రోజున చౌదరిపాలెం గ్రామంలో అందరూ కూడా ఎద్దుల పోటీలు నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. రేత్రి పూట ఎద్దుల బండి కట్టి మనం నిద్రపోయినా మన ఇంటికి తీసుకొచ్చి ఎద్దులు ఆగినటువంటి సంస్కృతి మనం చూస్తుంటాం. కాడి దగ్గర ఎద్దులు నిలబెడితే కాడి కింద ఎద్దులో ఎత్తుకున్నటువంటి పరిస్థితి. మనిషికి ఎంత విశ్వాసం ఉంటుందో ఆవులకి, గేదెలకి, ఈ ఎద్దులకి అటువంటి విశ్వాసం ఉంటుంది. అంత నమ్మకంగా యజమాని కోసం ఎంతటి బరువునైనా మోసేటువంటి పట్టుదల కలిగినటువంటి ఎద్దుల్ని ఈ రోజు ఆ యజమానులు అందరూ కూడా వాటిని కార్యక్రమాలు నిర్వహించడం, ఎద్దుల పోటీ నిర్వహించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే వాటిని పట్టొద్దని, అవి మనందరికీ ఈ రోజు కాదు పూర్వ జన్మ నుంచి మనకి అన్నం పెట్టినటువంటి జంతువులు, వాటిని దయించి కొట్టకుండా ఆహ్లాదకరంగా ఆడించండి అని చెప్పి మరొకసారి నిర్వాహకులందరినీ కూడా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చౌదరిపాలెం నాయకులకి, ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.